విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. రామకృష్ణ పరమహంస వారు ఒక కథ చెప్పేవారు. ఆ కథని ఇప్పుడు మనము ప్రస్తావిస్తాము. ఒక రైతు బావి తోగాలని ఆ ఊర్లో ఒక పెద్ద మనిషి దగ్గరికి పోయి అడుగుతాడు, నేను ఇక్కడ మా పొలంలో బావి తొగల్లా, మీరు ఒక పాయింట్ చూపిస్తే నీళ్ళు ఎక్కడ పడితే చెప్తే నేను అక్కడ తొగుతాను అంటాడు. సరే, ఆ పెద్ద మనిషి అని వస్తాడు. ఇక్కడ నూరు అడుగులో నీళ్ళు పడుతుంది, మీరు ఈ బావి తొక్కోండి అంటాడు. ఆయన మొదలు పెడతాడు, యాభై అడుగులు తొలుతాడు. యాభై అడుగుల్లో ఒక్క చుక్కు నీళ్ళు కూడా రావు. అప్పుడు ఈయనకి డౌట్ వస్తుంది. తర్వాత పక్కన వారు కూడా లేబర్స్ వచ్చిన వాళ్ళు కూడా అడుగుతాడు. వాళ్ళు కూడా ఏమో పడతాయి లేదో డౌట్ అంటారు. ఈయన మనసులో కూడా ఏమో పడతాయి లేదో, యాభై అడుగులు తోలినా ఒక చుక్కు నీళ్ళు పడలేదు, ఆయన ఏమో నూరు అడుగులు చెప్పినాడు, ఇంక యాభై అడుగులు తొగేది వేస్ట్ కదా అని చెప్పి వదిలిపెట్టేస్తాడు. సరే, ఇంకొక ఆయన పెద్ద మనిషి దగ్గరికి పోయి ఆయనకు అడుగుతాను, నేను ఇట్లా బావి తొగాలనుకుంటున్నాను పొలంలో, మీరు ఒక పాయింట్ ఎక్కడైనా మంచి ప్లేస్ చెప్తే నేను అక్కడ బావి తొక్కుంటాను అని. సరే, ఆయన వస్తాడు, ఇంకో ప్లేస్ చూపిస్తాడు. ఇక్కడ నూట పది అడుగులు తొగండి మీరు, మీకు నీళ్ళు పడుతుంది అంటాడు. సరే, ఆయన మళ్ళీ మొదలు పెడతాడు. మళ్ళీ అందరినీ పిలుచుకొని మొదలు పెడతాడు. అరవై అడుగులు తొలుతాడు. అరవై అడుగులో ఒక్క చుక్కు కూడా నీరు పడదు. ఈయనకు డౌట్ వస్తుంది. తర్వాత ఆ లేబర్స్ కూడా చెప్తారు, అరవై అడుగులు పడినా కూడా మనం నీళ్ళు రాలేదు, పడతాదా లేదా అని. ఈయన కూడా మనసులో అనుకుని నిజమే పడతాదా లేదా అని చెప్పి స్టాప్ చేసేస్తాడు. మళ్ళీ ఇంకో పెద్ద మనిషి దగ్గర పెడతాడు. ఇట్లా రెండు బోర్లు వేసి వేస్ట్ అయిపోయింది, ఇంకో బోర్ వేయాలనుకుంటున్నాను, ఇంకో బావి తొగాలనుకుంటున్నాను, మీరు వచ్చి ఒక ప్లేస్ చూపించేస్తే పలానా చోట నీళ్ళు పడతాయంటే నేను అక్కడ బావి తొక్కుంటాను అంటాడు. సరే, ఆ పెద్ద మనిషి వస్తాడు, ఇక్కడ చెప్తాడు, ఇక్కడ నూరు నుంచి నూట పది అడుగులో నీళ్ళు పడతాయి, మీరు తొగండి అంటాడు. ఆయన తొగుతాడు, డెబ్బై అడుగులు తొగుతాడు, నీళ్ళు పడవు, ఒక్క చుక్కు కూడా రావు. సేమ్ ముందు మాదిరిని ఆలోచించేసి పడతాయి లేదు ఇంకెందుకు తొగాలి వేస్ట్, ఊరికే మనం ముప్పై అడుగులు తొగేది వేస్ట్ కదా అని చెప్పి నాలుగో పెద్ద మనిషి దగ్గర పోతాడు. నాలుగో పెద్ద మనిషి కూడా ఇంకో ప్లేస్ చూపించేసి వేరే ప్లేస్ చూపించేసి ఇక్కడ నీళ్ళు పడతాయండి, మీరు నూరు అడుగులు తొగండి, మీరు నీళ్ళు పడతాయని చెప్పి వెళ్ళిపోతాడు. ఆయన తొగుతాడు. ఈయన ఏం చేస్తాడు, ఎనభై అడుగులు తొగుతాడు. యాభై, అరవై, డెబ్బై, ఎనభై అడుగులు నీళ్ళు పడవు. ఈయనకు విసుగొచ్చేసి ఇంక బోరే బావి తొగేదే వదిలిపెట్టేస్తాడు. చూడండి, ఫస్ట్ ఒక చెప్పిండి ఆయన నూరు అడుగులు పడుతుందో తొగింటే ఖచ్చితంగా నూరు అడుగులు పడేటివి, లేదా రెండో ఆయన మాటిని తెగినా నూట పది అడుగుల్లో దొరికేటివి. ఆయన ప్రతిదీ వాళ్ళు చెప్పిండేటి చేయకోకుండా మధ్యలోనే స్టాప్ చేసి వెళ్ళిపోతున్న నీళ్ళు పడటం లేదు. లాస్ట్కి ఆయన పొలము నీళ్ళు తొగేదే వదిలిపెట్టేసినాడు. ఇక్కడ ఎవరు నష్టపోయినారు? రైతు. అదే ఇది, దీన్ని మనం అన్వయించుకుందాం. ఇప్పుడు ఒక ఇంట్లోకి వచ్చే తలకే భార్యను చూసిపోతే భర్తను సరిపోవటం లేదు, భార్యను చూస్తే భర్తకు సరిపోవటం లేదు, ఇద్దరికి అభిప్రాయ భేదాలు వస్తాయి. తర్వాత ఆఫీస్ నుంచి భర్త ఇంటికి వచ్చినాడు. ఆఫీస్ అంటే నా ఉద్దేశం గవర్నమెంట్ ఉద్యోగం అయినచ్చు, ప్రైవేట్ ఉద్యోగం అయినచ్చు, బిజినెస్ అయినచ్చు, ఇతర ఏదైనా కావచ్చు. ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగమైనా ఉద్యోగం అని అనుకోవద్దండి. ఏ చేసినా అది ఉద్యోగం కిందే కష్టం. ఈవెన్ మనం జిరాక్స్ షాప్ పెట్టుకున్నా, కిరాణా షాప్ పెట్టినా, హోటల్ పెట్టినా అవన్నీ బిజినెస్ ఉద్యోగాలే అవన్నీ. ఇంటికి వచ్చిన వెంటనే ఈయన చూస్తే భార్యకు సరిపోదు, పిల్లలకు సరిపోదు, ఈయనకు మనశ్శాంతి ఉండదు. తర్వాత డబ్బులు వచ్చినట్లు వస్తుంటే వెళ్ళిపోతాను, నిలబడటం లేదు. ఎంత ప్రయత్నం చేసినా ఆయన దగ్గర డబ్బు నిలబడటం లేదు. తర్వాత ఆదాయం తగ్గుతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి.
తర్వాత ఎక్కడ చూసినా ఆయనకు మనశ్శాంతి లేదు, రాత్రిపూట సరిగ్గా నిద్ర రావటం లేదు, ఎప్పుడు ఏదో ఒకటి కలత, ఏదో ఒకటి గలాబా, ఏదో ఒకటి గలాట, ఎప్పుడు భార్యాభర్తల మధ్య చీటికి మాటికి పొట్లాటలు. ఇదంతా అయిన తర్వాత ఎందుకు వస్తుంటుంది ఒక్కసారి ఆలోచించరు. ఇవన్నీ ఎందుకు వస్తూ ఉంటుందంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఉంది అని. ఫస్ట్ ఆ ఇంట్లో నెగిటివ్ ఉండేది పోగొట్టుకోవాలి మనము. మనము సరిగా పూజలు చేయకోకుండా, రెండు పూటల రుద్ర నిత్య పూజ చేయకోకుండా, దీపం పెట్టుకోకుండా, రుద్రాభిషేకం చేయకోకుండా, ఒక గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకోకుండా, ఉపదేశం తీసుకొని మంత్రం జపం చేయకోకుండా, తర్వాత ఏమీ సరిగా అంటే ఇల్లు నీట్గా లేకపోయినా, బూజు ఉన్నా, చెప్పులు ద్వారం ముందర వేసిన, తర్వాత ఇల్లు శుభ్రంగా వారానికి రెండు మూడు సార్లు మంచినీళ్ళతో శుభ్రం చేయకపోయినా, తర్వాత ఎక్కడ చిక్కితే అక్కడ బట్టలన్నీ ఉన్నా, తర్వాత వారానికి ఒకసారి బట్టలు ఉతికిన, తర్వాత మన తలుపు వెనుక చెత్త అంతా వేసిన, తర్వాత ఇలాంటివన్నీ ఏవైతే ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ ఇంట్లో నెగిటివ్ వచ్చేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పాజిటివ్ ఉండే చోట నెగిటివ్ ఉండదు, నెగిటివ్ ఉండే చోట పాజిటివ్ ఉండదు. ఈ శుచి శుభ్రత ఉండే వాళ్ళ దగ్గర నెగిటివ్ రాదు. శుచి శుభ్రత ఎవరైతే లేదో వాళ్ళ దగ్గర నెగిటివ్ వస్తుంది. ఈ నెగిటివ్ పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి మనం? నెగిటివ్ పోగొట్టుకోవాలంటే నేను చెప్పిన పరిహారాలన్నీ చేయాలి. ఈ పరిహారాలు కొన్ని రోజులు చేస్తారు, కొన్ని రోజులు చేయరు. చేసిన వాళ్ళు బాగానే ఉంటుంది, ఇంక బాగుంది కదా అని వదిలిపెట్టేస్తారు, మరి మామూలు అయిపోతుంది. అప్పుడు ఏమనుకుంటారు, ఇంకా మళ్ళీ నా వదిలిపెట్టేసేది ఇంకో స్వామి దగ్గరికి పోయేది, ఆయన మళ్ళీ ఏమో చెప్తాడు, ఆయన చేసేది కొద్ది రోజులు మళ్ళీ వదిలిపెట్టేసేది. అట్లే తిరుగుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. ఎంతమంది దగ్గర కానీ స్వాముల దగ్గర తిరుగుతూ ఉంటావు? నీ చేతిలో మీ ఇంట్లో వంటలో వంటింటి రూమ్లో ఉండే వాటితోనే పరిహారాలు చేసుకోవచ్చు. ఇవి వేరే వాళ్ళకి మీకు తెలుసో లేదో, ఈ పరిహారం నేను ఇస్తాంటే పరిహారం ఒక్కో పరిహారంకి మినిమం అంటే ఐదు వేల పైన తీసుకుంటారు. ఏం చేస్తారు వాళ్ళు? వచ్చి చేసిపోతారు. నేనేం చేస్తున్నాను, మీ ఇంట్లో ఉండే వస్తువులతో మీ చేతులతో చేపిస్తాను. ఎందుకు చేపిస్తాను? మీకు ఎప్పుడైనా వచ్చిందే? భవిష్యత్తులో మీ పరిహారం మీ చేతులు తెలిసిపోతుంది మీకేనే. నేను వచ్చి చేసినాను అనుకో వాళ్ళ మాదిరి మీకేమర్థమవుతుంది? నేను ఏదో మంత్రాలు చెప్తాను, తంత్రాలు చేస్తాను, యంత్రాలు చేస్తాను, తెలిసిపోతుంది. అదే మీకు నేర్పించి చేశాను అనుకో, మీకు ఏది ప్రాబ్లం వచ్చినా కూడా మీకు మీరే చేసేసుకుంటారు. అప్పుడు ఎవరితోనే అవసరం లేదు మీకు. తర్వాత మామూలుగా ఏమి మన సబ్జెక్ట్లో ఏముంటుంది? మూడే మూడు పదాలు ఉంటుంది. ఏమిటి? ఒకటి ప్రణామములు, రెండు కృతజ్ఞతలు, మూడు క్షమాపణ. ఈ విశ్వధ్యానంలో మూడు ఎవరైతే సమయానుకూలంగా పాటిస్తారో వాళ్ళకి గురువు అనుగ్రహం లభిస్తుంది, విశ్వం అనుగ్రహం లభిస్తుంది. ఇవి సమయాను సందర్భంగా ఏ సమయానికి ప్రణామం వాడాలా, ఏ సమయానికి క్షమాపణ వాడాలా, ఏ సందర్భంలో కృతజ్ఞతలు వాడాలో చెప్పుకోవాలా. ఇప్పుడు కృతజ్ఞతలు ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు కొద్దిమంది ఉన్నారు, పేర్లొద్దు, వాళ్ళు ఏ చిన్నది జరిగినా కూడా సరే నాకు వెంటనే ఇంటికి రావటము, ఏదో ఒకటి వాళ్ళు ఊరికే ఒట్టి చేతితో రాకుండా స్వీట్ కానీ, తర్వాత ఫ్రూట్స్ కానీ ఏదో ఒకటి తీసుకురావటము, వాళ్ళ ఇంట్లో చిన్నది ఏం శుభం జరిగినా కూడా నాకు చెప్పటము చేసినాం చేస్తుంది. అలాంటి వారిని చూస్తే మాకు కూడా ఏమనిపించింది, చాలా సంతోషం అయిపోతుంది. ఎందుకు సంతోషం అయిపోయినా ఏం జరుగుతుంది? విశ్వం నుంచి మీకు పాజిటివ్ వస్తుంది. కొద్దిమంది ఏం జరిగినా కూడా నాకు ఇన్ఫర్మేషన్ కూడా ఇయ్యరు, నాకు చెప్ప కూడా చెప్పరు. నేను అడిగితే తప్ప అది పూర్తి అయినా ఇంకా పూర్తి కాలేదు, ఇంకా కొంచెం కొంచెం ఇంకా కొంచెం లాభం వచ్చింది, ఇంకా కొంచెం బిజినెస్ అయింది, ఇంకా కొంచెం వ్యాపారం డెవలప్ అయింది అంటుంటారు. దానికి నేనేం చేసే కింద చెప్పండి, మీరు ఒకసారి ఆలోచించండి. అందుకే ఎప్పుడైనా కూడా గురువుతో త్రికరణ శుద్ధిగా ఉండాలని నేను పదే పదే చెప్తూనే ఉంటాను. త్రికరణ శుద్ధి ఎందుకు ఇన్నిసార్లు వాడుతున్నానంటే, త్రికరణ శుద్ధి ఉన్న ఎవరికైతే త్రికరణ శుద్ధి ఉందో వాళ్ళకన్నిటి విజయమే. వాళ్ళకి విశ్వం దగ్గర విజయమే, గురువు దగ్గర విజయమే, బయట కూడా విజయమే. ఈ త్రికరణ శుద్ధి లేని వాళ్ళతోనే ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేది. వాళ్ళు కొద్ది రోజులు బాగుంటుంది, కొద్ది రోజులు బాగుండదు. ఫస్ట్ మనం మైండ్ సెట్ మార్చుకోవాలి. నేను అందుకే చెప్తున్నాను కదా, మైండ్ సెట్ మార్చండి, మైండ్ సెట్ మార్చండి అని. ఈ మైండ్ సెట్ ఎప్పుడైతే మార్చుకుంటారో, నేను ఏం ఇచ్చినా కూడా మీరు వెంటనే క్యాచ్ చేస్తారు, వెంటనే యాక్సెప్ట్ చేసేస్తారు, వెంటనే సాధన చేసేస్తారు, అయిపోతుంది. ఈ మైండ్ సెట్ మార్చుకోకున్నంత వరకు నేను ఎంత చెప్పినా మీకు చెవుకి ఎక్కదు, మీ బుర్రలేక రాణించుకోరు, రాణించుకొని ఈ చెవులో వింటారు, ఈ చెవులో వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఫస్ట్ మీ మైండ్ సెట్, మీకు తెలుసు మీ మైండ్ సెట్ బాగుందా బాగలేదా అనేది, నేను చెప్పాల్సిన అవసరం లేదు అది. కానీ మీరు మార్చుకునే ప్రయత్నం చేయటం లేదు, మీరు అంతరాత్మను తొక్కేస్తున్నారు. తొక్కేసినందువల్ల పైకి రాదు అది. అందుకే నేనేం చెప్తున్నాను మీకు, ఒక్కసారి చెప్తున్నాను కదా, మైండ్ సెట్ చేంజ్ చేసుకో, మైండ్ సెట్ చేంజ్ చేసుకో, మైండ్ సెట్ చేంజ్ చేసుకో. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.